హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజైతే మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందాము. నేను ఎందుకు వారాహి అమ్మవారి గురించి చెప్తున్నానంటే, నేను అమ్మవారిని ఒక సంవత్సరం నుంచి అయితే పూజిస్తున్నాను. అమ్మవారు నాకేం లాభాలు చేసింది, అమ్మవారు నేను పూజించిన తర్వాత నాకేం జరిగింది అనే విషయం మీకైతే ఒక వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవారిని పూజించాలంటే చాలామంది భయపడతారు. ఒకవేళ అమ్మవారిని పూజిస్తే ఇంట్లో ఏమైనా సమస్యలు వస్తాయా, అమ్మవారిని పెట్టుకుంటే ఇంట్లో ఏమన్నా గొడవలు వస్తాయా, లేకపోతే అమ్మవారికి చాలా కోపం కాదా, అమ్మవారి కోపం మనం మీద పడితే మనం నాశనం అయిపోతామా అనే విషయం గురించి అయితే మీకు ఖచ్చితంగా ఇంకో వీడియో అయితే తీసి మరీ చెప్తాను. ఎందుకంటే నేను అమ్మవారిని పూజిస్తాను కాబట్టి నాకైతే ఎటువంటి ఆటుపోట్లు అంటే లేవండి. ఎందుకంటే అమ్మవారిని అంత శ్రద్ధగా పూజిస్తాను, అంత ఇష్టంగా పూజిస్తాను. నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం కలిగింది. ఆ పూజించిన తర్వాత నాకు చాలా విషయాలు అయితే జరిగాయి. ఆ విషయాన్ని మీకైతే ఇంకో వీడియో చెప్తాను. ఈరోజైతే అమ్మవారి గురించి తెలుసుకుందాము. వారాహి దేవి అంటే ఈమె సప్తమాత్రికల్లో ఐదవ మాత్రిక, దశమహావిద్యల్లో కూడా కొలుస్తారు. అమ్మవారిని లక్ష్మీదేవిగా కూడా పూజిస్తారు. అమ్మవారు దేవి మహత్యంలో రక్తబీజుడిని రాక్షసుని సంహరించడం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను ఉద్భవిస్తుంది. అప్పుడు అమ్మవారు దుర్గాదేహం నుంచి వెన్నెముక భాగం నుంచి ఉద్భవిస్తుంది. అందువల్ల అమ్మవారిని ఐదవ మాత్రిక ఐదవ మాత్రిక పిలుస్తారు. అమ్మవారు రక్తబీజుని సంహరించడంలో దుర్గాదేవికి ముందంజుండి యుద్ధం అయితే పూర్తి చేస్తుంది. అప్పుడు దుర్గాదేవి అమ్మవారిని చూసి ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే అమ్మవారు తన ముఖంతోనే యుద్ధాన్ని చేస్తుంది. అమ్మవారికి అటువైపు ఇటువైపు కొమ్ములు ఉంటాయి కాబట్టి అమ్మవారు ఆ మొక్కుతో పాటు తన చేతుల్లో ఉండే ఆయుధాలందరితో ఒకేసారిగా యుద్ధం చేస్తుంది. అందువల్ల అమ్మవారికి చాలా శక్తి రూపిణిగా పిలుస్తారు. అమ్మవారిని పూజించడం వలన మనకి చాలా లాభాలు కూడా జరుగుతాయి. అలా అమ్మవారు యుద్ధం చేసిన తర్వాత దుర్గాదేవి మాతృకలన్నీ తన లోపలికి ఇముడ్చుకుంటున్నప్పుడు అప్పుడు అమ్మవారు దుర్గాదేవిని అడుగుతుంది, తల్లి నేను బయట ఉండి జనాలతో నేను మెప్పు పొందుకొని వాళ్ళతో పూజ చేసి చేపించుకోవాలని కోరికగా ఉంది, నాకు ఆ కోరికకు అనుమతించండి అని దుర్గాదేవిని అడగ్గా అప్పుడు దుర్గాదేవి అమ్మవారికి అనుగ్రహం అయితే ఇస్తుంది. అలా అనుగ్రహం ఇచ్చిన తర్వాత అమ్మవారు వారణాసిలో ఉద్భవిస్తుంది. అప్పుడు వారణాసిలో అమ్మవారిని వరాహిగా పూజిస్తారు. అమ్మవారు వారణాసికి గ్రామదేవతగా పిలుపు పొందుతుంది. అలా వారణాసిగా పిలుపు పొందినప్పుడు అమ్మవారిని అక్కడ రాత్రి దేవతగా పూజిస్తారు. అమ్మవారికి రాత్రి సమయం అంటే చాలా ఇష్టం. అందువల్ల రాత్రి దేవత పూజిస్తారు. అమ్మవారిని రాత్రి దేవతగా పూజించినప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టం. అక్కడ వారణాసిలో గ్రామదేవతగా ఉద్భవించిన తర్వాత అమ్మవారు రాత్రి సమయంలో గ్రామ గ్రామం అంతా తిరుగుతుందని పెద్దల కాలం నుంచి చెప్తున్నారు. అందువల్ల అమ్మవారిని వారణాసిలో అయితే ఎక్కువ గ్రామదేవతగా పూజిస్తారు. మనకి అమ్మవారిని రాక్షసుని సంహరించడానికి లలితాదేవి సైన్యాధ్యక్షురాలుగా పెడుతుంది. అమ్మవారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు లలితాదేవితో సైన్యాధ్యక్షురాలుగా ముందుండి యుద్ధాన్ని అయితే పూర్తి చేసుకొని వస్తుంది. అందువల్ల అమ్మవారిని యుద్ధ దేవతగా కూడా పూజిస్తారు. అమ్మవారు దుర్గాదేవి నుంచి ఉద్భవించిన తర్వాత రాక్షసులను అయితే సంహరించడం తర్వాత అమ్మవారికి రాక్షస సంహారిణి అని పేరైతే దుర్గాదేవి అమ్మవారిని పిలుస్తుంది. అందువల్ల అమ్మవారిని రాక్షసులకి సంహరించడానికి పుట్టిందని దుర్గాదేవి ఉద్దేశము. అందువల్ల అమ్మవారు దుర్గాదేవి వారాహి అమ్మవారికి అనుమతి అయితే ఇస్తుంది. తర్వాత సప్తమాతృకలన్నీ దుర్గాదేవిలోకి ఇమిడిపోతాయి. ఆ తర్వాత అమ్మవారిని మనం ఎంతో చక్కగా పూజించుకుంటున్నాము. ఇప్పుడైతే వారాహి అమ్మవారు మనకి ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తుంది. అక్కడైతే అందరూ వారాహి అమ్మవారిని చాలా ఇష్టంగా పూజిస్తారు. మనము వారాహి అమ్మవారిని గుడికి వెళ్ళాలంటే వారణాసికి కానీ చెన్నైకి కానీ మాత్రమే వెళ్తాము. మనకైతే అమ్మవారి గుడి లేదు. అందువల్ల మనం అమ్మవారిని దీపంలో మాత్రమే పూజించుకుంటాము. కానీ మనకి కూడా అమ్మవారి గుడి ఉంటే ఖచ్చితంగా అయితే అందరూ అమ్మవారి గుడికి అయితే వెళ్ళి పూజించుకుంటారు. భయపడే వాళ్ళు కూడా అమ్మవారి గుడికి వెళ్ళి అయితే పూజించుకుంటారు. ఎందుకంటే ఇంట్లో పూజించుకోవడానికి భయపడుతున్నారు కాబట్టి అమ్మవారి గుడి కానీ మనకి దగ్గరలో కానీ ఉంటే ఖచ్చితంగా అయితే పూజిస్తారు. అలా జరగాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా మనకు కూడా దగ్గరలోనే గుడి అయితే వస్తుందని నా ఉద్దేశం. అమ్మవారు సప్తమాత్రికల్లో మనము ఎంతో ఇష్టంగా పూజిస్తాం కాబట్టి సప్తమాత్రికలన్నీ అమ్మవారికి గుప్త నవరాత్రులు చేసినప్పుడు ఒక్కొక్క దేవతగా పూజించుకొని అప్పుడు గుప్త నవరాత్రులు చేసి అమ్మవారిని సంతోషిస్తాము. అమ్మవారు మనకి ఎంతో ప్రీతికరంగా మనకి ఆ గుప్త మాత్రికలు చేసిన తర్వాత అమ్మవారి అనుగ్రహాలు అయితే మనకు పొందుతాయి. అమ్మవారిని పంచమి తిథి నాడు పూజిస్తే వాళ్ళకి ఎటువంటి కష్టాలున్నా, కోర్టు సమస్యలున్నా, భూమి సమస్యలున్నా మొత్తం తీరుస్తారు. అమ్మవారు వరాహమూర్తి నుంచి వరాహిగా ఉద్భవించింది. ఎందుకంటే వరాహి వరాహమూర్తి భూమిని రక్షించడానికి సముద్ర గర్భంలోకి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ రాక్షసుని సంహరించడానికి వరాహిమూర్తి నుంచి వారాహిగా జన్మించి ఆ రాక్షసుని కూడా సంహరిస్తుంది. అప్పుడు అమ్మవారిని వారాహిమూర్తిగా కూడా పిలుస్తారు. విష్ణుమూర్తి అంటే లక్ష్మీదేవికి భర్త. అందువల్ల లక్ష్మీదేవిగా కూడా అమ్మవారిని పూజిస్తారు. ఎందుకంటే వారాహిమూర్తి నుంచి ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవి స్వరూపంగా కూడా అమ్మవారిని పిలుస్తారు. ఇలా అమ్మవారిని ఒక్కొక్క విధంగా పూజిస్తారు. నేను ఎందుకు మీకు విషయం చెప్తున్నానంటే, నేను అమ్మవారిని పూజించిన తర్వాత అమ్మవారు నాకేమేం చేసిందో మీకు నేను ఖచ్చితంగా అయితే తెలియచేస్తాను. ఎందుకంటే నేను చేసింది మీరు తెలుసుకుంటే అమ్మవారిని పూజించడానికి ఇష్టపడతారు. అమ్మవారిని పూజించిన తర్వాత మీకే అర్థమవుతుంది, ఈ అమ్మవారు మనకి ఇంత చేస్తుందా అని మనకున్న భయాలన్నీ కూడా తొలగిస్తుంది. అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మన వెంట ఉండి మన ముందు అమ్మవారు ఉన్నట్లు అనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే మనం అమ్మవారిని పూజించడానికైతే చాలా ఇష్టపడతాము. నేను మీకు నేను చేసిన పూజలు అయితే ఖచ్చితంగా చెప్తాను. అమ్మవారికి మూలమంత్రాలన్నా బీజాక్షరాలన్నా కవచాలన్నా చాలా ఇష్టం. అట్లాంటప్పుడు మీరు పూజ చేసేటప్పుడు కవచం మాత్రం చదివితే ఎంతో ఇష్టంగా చూస్తుంది. అమ్మవారికి మూలమంత్రం ఉంది, అది నేను ఒకైతే వీడియోలో పెడతాను. ఆ వీడియో మీరు చూసిన తర్వాత, ఆ మూలమంత్రం చేసిన తర్వాత మీకు అమ్మవారి అను